Hi everyone, welcome to newslatest updates. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ వెంట వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే మనం టాపిక్లోకి వెళ్దాం. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి. N P S National Pension System N P S చందాదారులకు బిగ్ అలర్ట్ అయితే ఇచ్చింది. Pension Fund Regulatory Development Authority P F R D A కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక జాతీయ పెన్షన్ పథకం సెక్యూరిటీని మరింత బలోపేతం చేసేందుకు సరికొత్త సెక్యూరిటీ లేయర్ని అయితే తీసుకొచ్చింది. అదే టూ ఫ్యాక్టర్ ఆధార్ ఆధారిత అథెంటికేషన్. సిఆర్ఏ సిస్టంలో పాస్వర్డ్ సహాయంతో లాగిన్ అయ్యేదారులకు ఈ కొత్త రూల్ అయితే వర్తించనుంది.
లాగిన్ అయ్యే వినియోగ.
తప్పనిసరిగా వారు ఆధార్ ఆధారిత అథెంటికేషన్తోనే లాగిన్ కావాల్సి ఉంటుంది. ఈ కొత్త రూల్స్ వచ్చే నెల ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఈ మేరకు మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు రోజున ఓ సర్క్యులర్ అయితే జారీ చేసింది పిఎఫ్ఆర్డిఏ. పిఎఫ్ఆర్డిఏ తీసుకొచ్చిన ఈ కొత్త సెక్యూరిటీ లేయర్ ద్వారా పలు బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్పవచ్చు. టూ ఫ్యాక్టర్ విధానం అనేది సిఆర్ఏ సిస్టమ్ని గుర్తు తెలియని వ్యక్తులు యాక్సెస్ చేసే రిస్క్ను గణనీయంగా తగ్గిస్తుంది. అలాగే ఈ అదనపు సెక్యూరిటీ లేయర్ అనేది ఎన్పిఎస్ ట్రాన్సాక్షన్ను సురక్షితంగా నిర్వహించేందుకు గాను దోహదపడుతుంది. అలాగే ఖాతాదారులు, భాగస్వామ్యుల ప్రయోజనాలను కాపాడుతుంది. పిఎఫ్ఆర్డిఏ తాజా సర్క్యులర్ ప్రకారం ఆధార్ ఆధారిత లాగిన్ అథెంటికేషన్ అనేది ప్రస్తుత యూజర్ ఐడి, పాస్వర్డ్ ఆధారిత లాగిన్ ప్రాసెస్కు ఇంటిగ్రేట్ చేయబడుతుంది. దీని ద్వారా Central Record Keeping Agency C R A system access చేసేందుకు గాను టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అనేది అవసరమవుతుంది. దీంతో డబల్ లేయర్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ప్రస్తుతానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలోని నోడల్ ఆఫీసర్లు, వారి అనుబంధ అటానమస్ సంస్థలు పాస్వర్డ్ ఆధారిత లాగిన్ ద్వారా సిఆర్ఏ సిస్టమ్ యాక్సెస్ చేస్తున్నారు. ఎన్పిఎస్ ట్రాన్సాక్షన్లు నిర్వహించేందుకు గాను యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక సిఆర్ఏ సిస్టమ్ యాక్సెస్ చేస్తున్నారు. ఇకపై పాస్వర్డ్తో పాటు ఆధార్ అథెంటికేషన్ కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. అప్పుడే లాగిన్ విజయవంతంగా అవుతుంది. ఈ మార్పులకు సంబంధించి వివరణాత్మకం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని ప్రభుత్వం నోడల్ ఆఫీసర్లకైతే సిఆర్ఏ తెలియజేస్తుంది. నగదు విత్డ్రా సంబంధించి ఇటీవలే పిఎఫ్ఆర్డిఏ మాస్టర్ సెక్యులర్ని అయితే విడుదల చేసిన సంగతి తెలిసిందే కదా. దీనికి సంబంధించి నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఖాతాదారులు తమ పెన్షన్ ఫండ్లో ఇరవై ఐదు శాతం వరకు ఉపసంహరించుకునే వెసులుబాటును కల్పించింది. పెన్షన్ స్కీమ్లో చేరిన మూడేళ్ల తర్వాతే పాక్షిక ఉపసంహరణకు అర్హత అనేది సాధిస్తారు. అలాగే గరిష్టంగా మూడు సార్లు మాత్రమే ఈ పాక్షిక నగదు ఉపసంహరణకు అనుమతి అయితే ఉంటుంది. చూశారు కదా. ఇక నెక్స్ట్ మంత్ ఏదైతే ఏప్రిల్ ఒకటి నుంచి పెన్షన్దారులకైతే ఈ కొత్త విధి విధానం అయితే అమల్లో కాబోతుంది ఫ్రెండ్స్. ఇది ఇక లేటెస్ట్గా వచ్చిన పెన్షన్ విషయమై వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లై మీరు ఇచ్చే లైక్ అనేది మన ఛానల్కి ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. Okay, thank you for watching.